అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మరి ఒక ట్వంటీ ల్యాక్స్ అని సిసి రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది దాని ప్రారంభోత్సవానికి ఇక్కడ రావడం జరిగింది దానికి ఈ సందర్భంగా మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు అందరికీ పేరు పేరడం మరి ముఖ్యంగా కేసుపల్లి విడిసి సభ్యులకు కేసుపల్లి గ్రామానికి చెందినటువంటి మన కాంగ్రెస్ నాయకులకు మరి గ్రామ పెద్దలకు ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారాలు కొంచెం మిఠ మధ్యాహ్నం అయింది మీకు ఇబ్బంది అయింది ఎండలా అయినా కానీ మరి బిజీ షెడ్యూల్ ఉంది కాబట్టి తప్పట్లేదు సో మీకు ఆ రోజు ఎన్నికల ముందు మనం చెప్పినాం కొంచెం ఇక్కడ ఈ మెయిన్ రోడ్ ఒకటి అనుకున్నాము అది కొంచెం టెక్నికల్ రీజన్తోని ఇవాళ అది పాత కాంట్రాక్టర్ ఆరోగ్యం బాగాలేక కాకపోతే అది కొంచెం శాంక్షన్ చేసాం మన క్యాన్సల్ చేసాం మళ్ళా దాన్ని రీశాంక్షన్ వరకు ఇప్పుడు సెక్యూరిటీ దగ్గర ఉంది కొంచెం అది లేట్ అవుతా ఉంది అయితే ఈ రోడ్ మాత్రం మనం మీరు ఇప్పుడు ఇది ఇరవై లక్షలతో చేయించుకోండి ఇంకా తక్కువ ఉంటే కూడా మళ్ళీ కూడా ఇద్దాం ఈ రోడ్ కంప్లీట్ చేసుకుందాం మనం అయితే ముఖ్యంగా ఇక్కడ మీ దగ్గరికి రావడం చెప్పడం ఏంటంటే ఇప్పుడు చాలా మంది ఇక్కడ అప్లికేషన్స్ ఇచ్చారు ఇప్పుడు మనకు ఇంద్రమ్మ ఇల్లు వచ్చినాయి గతంలో పది సంవత్సరాలు కేశపల్లిలో ఒక ఇల్లు కూడా రాలేదు అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు మేము చెప్పినాం ఇంతకుముందు మనం ఇందిరామ్మ ఇల్లు ఇచ్చినాం ఇప్పుడు మళ్ళీ ఇందిరామ రాజ్యం వచ్చిన తర్వాత మీకు కూడా ఇల్లు కట్టిస్తామని చెప్పినాం ఇవాళ ఇవాళ మీకు ఒకటే అదే చెప్తా మహిళలకు ముఖ్యంగా మీకు ఎవరెవరికైతే ప్లాట్లు ఉన్నాయో ఇల్లు లేవో మీరు అందరు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు ఇల్లు కట్టుకోండి మనకు ఏడు వేల ఇండ్లు వచ్చినాయి మీకు అందరు కూడా కేసుపాలి ఎంత మంది ఇల్లు కట్టుకుంటే అంత మందికి సాక్ష్యం చేశారు అది కాకుండా ఉందమ్మా కొంచెం ఓపిక ఉండు నేను ఇవాళ ఎవరికైతే ప్లాట్లు లేవు ఇల్లు లేదు ప్లాట్లు లేదు వాళ్ళకు రెండో విడత ఇస్తాం ఇప్పుడే కాదు అది ఇంకో ఆరు నెలలు ఆగాల ఇప్పుడు ఇంకొక ఆరు నెలలు ఆగితే మీకు ఇల్లు లే ప్లాట్లు లేని వాళ్ళందరూ కూడా డెబ్బై ఐదు గజాల భూమి ఇచ్చి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇల్లు కూడా శాంక్షన్ చేస్తాం నేను కోరుకునే ఒకటే ఈ కేసుపల్లి గ్రామ పెద్దలందరూ కూడా మీ గ్రామంలో మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఇంకా మనకు టర్మ్ ఉంది అంటే ఏ పీరియడ్లో మనకు మళ్ళీ ఎలక్షన్ల వరకు మీ గ్రామంలో ఇండ్లు లేని వాళ్ళు ఉండద్దు నూటికి నూరు శాతం ప్రతి ఒక్కళ్ళు పక్క ఉండాలి తర్వాత అందరు కూడా ఇప్పుడు రేషన్ కార్డులు వస్తా ఉన్నాయి ఒక డిజిటల్ ఫ్యామిలీ డిజిటల్ కార్డు అని ఇస్తా ఉన్నాం మీకు అది ఇప్పుడు ఒక కంప్యూటరైజ్డ్ అని ఉంటుంది మనకి ఇప్పుడు ఆధార్ కార్డులకు యూనిక్ నెంబర్ ఉంటుంది దాంట్లో ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి అది అన్నిటికీ వాడుకోవచ్చు మనం ఆర్టీసీ బస్సుకి వాడుకోవచ్చు ఆరోగ్యశ్రీకి వాడుకోవచ్చు తెల్ల బియ్యాంకు వాడుకోవచ్చు సన్న బియ్యంకి వాడుకోవచ్చు రేషన్ అన్నిటికి వాడుకోవచ్చు ఇవాళ ఇందిరాబీన్లో కూడా వాడుకోవచ్చు ఆ కార్డ్స్ కూడా మీకు నెల రెండు నెలల్లోనే అందరికి వస్తాయి ఎవరైనా రాన వాళ్ళు ఉంటే కూడా అది కంటిన్యూస్ ప్రాసెస్ బంద్ అయ్యేది కాదు మీరేమో తొందరపడి మాకు రాదేమో అనుకునేది కాదు ఒకవేళ ఇలా ఏదో కారణంతో లిస్ట్ మిస్ అయినా మీరు మళ్ళీ ఎంపీడీఓ మళ్ళీ అప్లై చేసుకుంటే మీకు రేషన్ కార్డు ఇప్పిస్తాం అది కంటిన్యూస్ ప్రాసెస్ అది ఒక రోజు చాలా ఇబ్బంది అయ్యేది కాదు అయితే అదే కాకుండా మీకు అందరు కూడా ఇప్పుడు మన ఉగాది నుండి సన్న బియ్యం ఇస్తున్నాం ఇలా పేదోడి కళ అదే పేదోడి కళ అది సన్న బియ్యం ఇప్పుడు అందరూ ధనవంతులే డబ్బులు ఉన్న వాళ్ళే సన్న బియ్యం తింటారు మాకు దొడ్డు బియ్యం పెడుతున్నారు అనే ఆలోచన మరి అప్పుడు చేసేవారు మస్తు చెప్పిండు అలా మన్మడ ఏం బియ్యం తింటాడో పేదోడి బియ్యం మన్మడి అదే తినాలా అని చెప్పిన కానీ అది వాళ్ళు చేయలేదు చెప్పిన కానీ చేయలేదు ఇలా మనం చేసి చూపించినాం ప్రతి మనిషికి ఆరు కిలో చెప్పున సన్న బియ్యం ఇస్తున్నాం యాభై రెండు రూపాయలకు ప్రభుత్వం కొని మీకు ఫ్రీగా ఇస్తూ ఉన్నది కాబట్టి మీరు ఎంతమంది అని కుటుంబంలో పది మంది ఉంటే పది మందికి ఇరవై కిలోలు ఇస్తున్నారు కాబట్టి మీరు కడుపు నిండా మూడు పూటలు పేదవాళ్ళు సన్న తినాలన్నదే ప్రభుత్వం యొక్క ఆలోచన ఇక రైతుల గురించి కూడా మరి ముఖ్యంగా మీకు చెప్పదలుచుకున్న ఇప్పుడు వరి కోస్తూ ఉన్నారు మీకు అందరు కూడా ప్రతి గింజ ప్రభుత్వం కొంటుంది గిట్టుబాటు ధర ఇస్తుంది సన్నవాట్లకు బోనస్ కూడా ఇస్తాం దాంట్లో ఏం టెన్షన్ లేదు మీరు ఒకవేళ మన కేసుపల్లి గ్రామం అంటే అది వరి పండిస్తారు మరి బాగా ఎక్కువ వస్తుంది నాకు తెలుసు అరవై డెబ్బై వేల పైన వస్తాయి సో మీకు ఒక సెంటర్ కాకుండా రెండు సెంటర్లు ఇంకా అలర్ట్ చేస్తారు మీకు ఏం ఇబ్బంది లేదు వరి అదే అదే ఇవాళ ఉపాధి హామీ కూడా భూమి లేని వాళ్ళకు కూడా నిరుపేదలకు గతంలో ఏ ప్రభుత్వం కూడా భూమి లేని నిరుపేదల గురించి మన వాళ్ళే ఉన్నారు ఏంటంటే రైతుకు రుణమాఫీ ఇస్తా ఉన్నారు కరెంటు బిల్ ఇస్తున్నారు ఇలా బోనస్ ఇస్తున్నారు మరి భూమి లేని పేదోళ్ల సంగతి ఏంటంటే మరి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎజెండాలో పెట్టినట్టు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం ఇలా ఆరు వేల రూపాయలు చాలామంది పడ్డాయి ఇక్కడ మనకు కేసులు ఎంతమందికి ఇచ్చినామండి అండి వేల రూపాయలు వస్తాయి ఒకసారి ఆరు వేల రూపాయలు వస్తాయి ఇంకోసారి ఆరు వేల రూపాయలు వస్తాయి మీకు బ్యాంకు డీటెయిల్స్ అని అప్డేట్ చేసుకోండి వస్తాయి అవి ఆ స్కీమ్ స్టార్ట్ అయింది ఇంకా ప్రభుత్వం ఇంకా ముందు ముందు ఏదైనా ఆరో ఎకరం ఉన్న వాళ్ళకు ఎకరం ఉన్న వాళ్ళకు కూడా జాబ్ కార్డు ఉంటే ఇద్దామనే ఆలోచనలు ఉన్నారు ఈ రేషన్ విషయంలో కూడా ఇలా ఓన్లీ సన్నబియమే ఇస్తున్నాము గతంలో మనం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మనము ఇంకా వంట వస్తువులు కూడా ఇచ్చినాం ఉప్పు నూనె తర్వాత ఇట్లా మన కారము ఇవన్నీ కూడా చిత్తపండి ఇవన్నీ ఇచ్చినాము అవి కూడా ఇప్పుడు తొమ్మిది రకాల వస్తువులు కూడా భవిష్యత్తులో ఇవ్వబోతా ఉన్నాం అందరికీ కార్డ్స్ వచ్చినట్ట రేషన్ కార్డులు వచ్చిన తర్వాత ఉన్నాం కాబట్టి మీకు ఇప్పుడు నేను మళ్ళా వస్తా ఇంకా ఈ రోడ్డు కూడా శంకుస్థాపన చేసుకునేదాన్ని మనకు కూడా కేస్టల్లి గ్రామంలో ఏదైనా ఇంకా ఫర్దర్ గా మనము సీసీ డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ స్పెషల్ ఎస్సీ కాలనీలో బీసీ కాలనీలో ఇవన్నీ కూడా ఎక్కడ లేకుండా మీరు ఎస్టిమేషన్ వేయించండి తప్పకుండా మనము కూడా గత ఎలాంటి అభివృద్ధి వర్షాకాలం అయితే మా ఊళ్ళే పదేళ్ల గురించి మాట్లాడకు మేము లేము మరి అప్పుడు మీరు అడగలేదు ఆయన ఏం పట్టించుకోలేదు పది సరే ఇవాళ మాకు అవకాశం ఇచ్చేది అదే అదే నేను మళ్ళీ గతంలో అడగాలి నన్ను కాదు అదే అర్థమైంది అదే దాని గురించే మాట్లాడుతున్నాను నేను ఇప్పుడు దాన్ని కూడా కంప్లైంట్ చేపిస్తాము అప్పుడు ఒక కాంట్రాక్టర్ కు ఇచ్చింది అది ఆయన ఆరోగ్యం ఆయన చేయలేడు ఆయన ఇప్పుడు క్యాన్సిల్ చేసి మళ్ళా కొత్త ప్రపోజల్ పెట్టి అది ఏంటంటే అది ప్యాకేజ్ కింద పెట్టిండు అది ఇది ఒకటే కాదు దాని ఇంకా వేరే పనులు కూడా ఉన్నాయి ఆయన ప్యాకేజ్లో సో అవన్నీ కూడా బిల్లు క్లోజ్ చేసి చేయడానికి గవర్నమెంట్లో కొంచెం టైం పడుతుంది సో అది కూడా మళ్ళా టర్మ్ ఆయన ఎక్స్పైర్ అయిపోయింది ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎక్స్టెన్షన్ ఇవ్వాలి ఆర్డర్ అది అంటే మన అగ్రిమెంట్ అది చేస్తే కానీ అది మళ్ళీ వేరే వాళ్ళకి చేయడానికి కూడా రాదు ఇప్పుడు వాళ్ళకి ఇచ్చినట్టు కూడా లేదు సో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి మేము అంత డీటెయిల్గా పోకుండా కాకపోతే ఇది నేను ఖచ్చితంగా మనకు రోడ్ అవుతుంది ఇది కూడా ఈ సీజన్ రోడ్ చేసుకోండి ఇప్పుడు ఇరవై లక్షలు ఎంత ఇంకో అయిపోదా అయితే ఇంకో ఇరవై లక్షలు కూడా అవసరం ఉంటే ఇస్తాము ఏం ఇష్యూ లేదు సంసారం లాగా ఉన్నది అయినా కానీ మేము చెప్పిన మాట మీద ఉండాలని చెప్పి ఒకటి ఒకటి పదిహేను నెలల్లో చేసుకుంటా వస్తున్నాం పెన్షన్లు కూడా ఇస్తాము మీకు వారు చెప్పినాము ఇస్తాము కానీ ఇప్పుడే కాదు ఇంకా డబ్బులు తక్కువ ఉన్నాయి ఇప్పుడు అభివృద్ధి చేసుకోవాలా ఇటు సంక్షేమ పథకాలు చేసుకోవాలా ఇటు రైతులను ఆదుకోవాలా రకరకాలు అన్ని రకాలుగా చేస్తా ఉన్నాం ఇంకా కొంచెం టైం అవుతుంది వస్తాయి అయితే ఈ కుల సంఘాల వారికి కూడా మనకి ఇంకా సిడిపి రాలేదు సిడిపి వచ్చిన తర్వాత మన మన పెద్దలు గ్రామ గ్రామ నాయకులను పిలుస్తాము వాళ్ళు ఎక్కడ టాప్ ప్రయారిటీ ఉందో అలా విడుదల వారికి మనం అన్ని కుల సంఘాలు కూడా కొంచెం కొంచెం పెట్టుకున్నాము మొత్తం పెన్షన్ కూడా అదే పెన్షన్ కూడా వస్తుంది కానీ కొంచెం ఆలస్యం అవుతుంది తొందరగా